తీగ లాగితే డొంక కదులుతోందా? ఇది చాలా పాత సామెత అయినా సరే సమకాలీన రాజకీయాల్లో సజీవంగా ఉంటోంది. ఇప్పుడు తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. సస్పెన్స్ సినిమా లెక్క ప్రతిసారి ఓ కొత్త ట్విస్ట్ తెరపైకి వస్తోంది. తాజాగా మరో కొత్త కోణం వెలుగు చూసింది. ఈ కేసులో విపక్ష నేతల కదలికలను ట్యాప్ చేయడమే కాకుండా ఫోన్ ట్యాపింగ్తో మహిళలను సైతం వేధించారని విచారణలో తెలుస్తోంది. ఇంతకు ఈ కొత్త కోణం ఏంటి? ఎక్కడ జరిగింది? మహిళలను వేధించింది ఎవరు? తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ స్టోరీ చూడండి.
స్వామి కార్యంతో పాటు స్వకార్యం కూడా చేసుకోవాలనే థియరీని బాగా నమ్మినట్లున్నారు నల్గొండ జిల్లా పోలీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో తాజాగా కొత్త కోణం వెలుగు చూస్తుంది. ఈ కేసులో విపక్ష నేతల కదలికలను గుర్తించడం వంటివే కాకుండా ఈ ఫోన్ ట్యాపింగ్తో మహిళలను సైతం పోలీసులు వేధించారని అధికారుల విచారణలో తేలింది. ఈ క్రమంలోనే నల్గొండ జిల్లాకి చెందిన ఇద్దరు కానిస్టేబుళ్లు అరెస్ట్ అయ్యారు. ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా నలభై మంది మహిళలను లైంగికంగా వేధించారని విచారణలో బయటపడినట్టు తెలుస్తోంది. ట్యాపింగ్లో ఓ కానిస్టేబుల్ నిర్వాకం అధికారుల విచారణలో వెలుగులోకి వచ్చింది. కొందరి డేటా సేకరించి వ్యక్తిగత జీవితాలను సైతం సదరు కానిస్టేబుల్ టార్గెట్ చేశారట. నల్గొండలోని హైదరాబాద్ రోడ్లో దీనికోసం ప్రత్యేకంగా ఒక వార్ రూమ్ సైతం ఏర్పాటు చేశారట. ఎవరికి అందింది వాళ్లు దోచుకు తిన్నట్లు పైనోడు పైన కిందోడు కింద ఫోన్ ట్యాపింగ్తో చేయాల్సినవన్నీ చేసేశారు. పై అధికారుల ఆదేశాలతో ట్యాపింగ్ చేస్తున్న కింది స్థాయి పోలీసులు పనిలో పనిగా అన్ని రకాల ఫోన్లను ట్యాప్ చేసినట్లు తెలుస్తోంది. మహిళల వ్యక్తిగత జీవితాలతో చెలగాటమాడమే కాకుండా ప్రైవేటు వ్యక్తులను టార్గెట్ చేసి దోచుకున్న వైనం బయటపడుతోంది. రైస్ మిల్లర్లు, స్మగ్లర్లు, పేకాట నిర్వాహకుల నుంచి ఓ కానిస్టేబుల్ భారీ వసూళ్లకు పాల్పడ్డారని తెలియడంతో విచారణ అధికారులు సైతం విస్తుపోయినట్లు తెలుస్తోంది. ఇంతేకాదు, రౌడీ షీటర్లతో చేతులు కలిపి ఓ పోలీస్ అధికారి సెటిల్మెంట్లు సైతం చేయడం జరిగింది. మునుగోడు ఉప ఎన్నిక సమయంలోనూ విపక్ష నేతల ఫోన్లను ట్యాపింగ్ చేసినట్లు ఇప్పటికే విచారణలో తేలడం తెలిసిందే.
సంఘ విద్రోహ శక్తుల సమాచారం తెలుసుకోవడానికి పోలీసులు వాళ్ల ఫోన్లు ట్యాపింగ్ చేస్తారు. ఇది అధికారికంగా జరిగే వ్యవహారమే. కానీ ఇటీవల అధికార పార్టీ ప్రతిపక్ష నేతల ఫోన్లు ట్యాపింగ్ చేస్తుందనేది తెలంగాణ సంఘటనతో నిరూపితమైంది. రాజకీయ ప్రత్యర్థులపై నిఘా పెట్టడం ఒకే ఎత్తైతే సామాన్య జనం ఫోన్ ట్యాపింగ్లకు గురి కావడం సర్వత్రా ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఇప్పటి వరకు రాజకీయ నేతల ఫోన్లు ట్యాపింగ్లు అవడం సర్వసాధారణమైతే కొత్తగా ఈ లిస్టులో మహిళలు కూడా చేరడంతో సామాన్య జనాల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించిన గుట్టంతా టాస్క్ ఫోర్స్ అధికారి రాధాకిషన్ రావు విప్పుతున్నారు. ఉన్నతాధికారి చెప్పినట్టే తాను చేశానని విచారణలో తెలిపారు. ఈ వ్యవహారంలో అప్పటి అధికార పార్టీ నాయకుల చుట్టూ ఉచ్చు బిగుసుకుంటోంది. మరోవైపు ఈ ట్యాపింగ్లో ఇంకా ఎన్ని ట్విస్టులు ముందు ముందు బయటపడతాయో అని సందేహాలు వ్యక్తమవుతున్నాయి. చూడాలి ఈ డొంక ఎక్కడి వరకు కదులుతుందో.